మన పౌరులు ఎంత బాధ్యతగా ఉంటారంటే ప్రాథమిక హక్కులు కావాలని ఎంత దూరమైనా పోరాడతారు. అదే ప్రాథమిక విధుల సంగతి అయితే అసలే పట్టించుకునేంత టైం లేనంత బాధ్యతగా ఉంటారు. కానీ కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉండే గీ సిక్స్త్ క్లాస్ పిల్లగాని చూడు ఏం చేసిండో. తాను చదువుకుంటున్న మున్సిపల్ బడి ఎన్నుకున్న మురికి కాల్వకు కంచె చక్కగా లేదని వెంటనే కంచె పెట్టి ప్రమాదాలు జరగకుండా చూడాలని అక్కడి మున్సిపల్ కమిషనర్ సారికే ఏకంగా వినతి పత్రం రాసిచ్చిండు. వట్టిగా ఏదో రాసినట్టు చేసి ఎవరితోటో పంపించుడు కాదు, డైరెక్ట్గా మున్సిపల్ కమిషనర్ సార్ను కలిసి వినతి పత్రం చేతికిచ్చి సమస్యను సారుకు అర్థమయ్యేటట్టు చెప్పి తగిన చర్యలు తీసుకోమని కోరిండు. ఇట్లా
వచ్చేటప్పుడు సైకిల్ స్కిడ్ అయ్యి మురికి కాలువలో పడడం జరిగింది సార్. ఎందుకంటే అతనికి కాలువకు సేఫ్టీ అనేది లేదు సార్. మీరు త్వరగా ఆ సేఫ్టీ కంచె వేయాలని కోరుతున్నాం సార్. యా జంతువులకైతే ఏమి రేపు మొన్న అతను జరిగింది సార్. ఖర్చు రేపు నాకు జరగదని గ్యారంటీ ఉంది సార్.
చూడు, పిల్లగాని పేరు ఎబినేజర్, చదివేది సిక్స్త్ క్లాసే గాని ఊరి సమస్యను తన సమస్య లెక్క చూసే మంచి గుణమైతే ఉంది. మరి ఎందుకు ఈ పిల్లగానికి మురికి కాలువ ముచ్చట? తన చదివేదో తను చదువుకుంటా పోవచ్చు కదా, ఊరి మీది సమస్యను తన మీద వేసుకుండేంది, పెద్దోళ్ళు ఎవరు లేరా అనంటే ఈ ఎబినేజర్ దోస్తు ఒకనాడు సైకిల్ మీద బడికొస్తుంటే జారి మురికి కాలువలో పడ్డాడట. టైంకు చూసిన వాళ్ళు కాపాడారు కాబట్టి సరిపోయింది, లేకుంటే ఎంత డేంజర్ అవుతుండే. డాడీ డాడీ మనం ఏదన్నా చేయాలి డాడీ అని ఇంటికి వచ్చి తండ్రికి చెప్తే అది మనం చేసే పని కాదు బేటా అని చెప్పిండట తండ్రి. మరి ఎవరు చేస్తారు డాడీ అని అంటే మున్సిపాలిటీ వాళ్ళు చేయాలి అని చెప్పంగానే అయితే పాయిగా వాళ్ళకే చెప్దామని తండ్రిని తీసుకుపోయి వినతి పత్రం రాసి సారుకిచ్చి వెంటనే సమస్యను పరిష్కరించమని అడిగితే ఓకే నాన్న అని సారు కూడా ఒప్పుకుండు.